శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం మూడవ అధ్యాయం. కార్తీక స్నాన మహిమ. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానం చేసినను అది గొప్ప ప్రభావం కలదై అట్టి వారికి సకల ఐశ్వర్యము కలుగుటయే కాక మరణాంతరము శివ సాన్నిధ్యం చేరుదురు. కానీ కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములను విడవలేక కార్తీక స్నానం చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్ర జన్మలుగా కోడి, కుక్క, పిల్లిగా జన్మింతురు. అదమ కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజైన స్నాన దాన జప దపాదులు చేయుట వలన చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసుగా పుట్టుదురు. దీన్ని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి వినిపించేదను, సపరివారంగా శ్రద్ధగా ఆలకింపమని చెప్పాను. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భరతమ భరతఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపశ్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడను బ్రాహ్మణుడు ఒకడుండెను. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్ర ఆసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరెను. ఆ తే ఆ తీర్థ సమీపమున ఒక మహా వటవృక్షంపై భయంకర ముఖములతో, దీర్ఘకేశములతోనూ, బలమైన కోరలతోనూ, నల్లని బాణ పొట్టతోనూ చూసువారికి అతి భయంకర రూపముగా ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ ఆ దారిని పోవు బాటసారులను బెదిరించి వారిని భక్షిస్తూ ఆ ప్రాంతమంతయు భయకంపితం చేయుచుండిరి. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షం చెంతకు చేరేసరికి యథాప్రకారంగా బ్రహ్మరాక్షసుల కిందకు దిగి అతన్ని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు ఆ ఆ భయంకర రూపములను చూసి గజగజ వణుకుచూ ఏమియో తోచక నారాయణ స్తోత్రమును బిగ్గరగా పఠిస్తుండెను. ప్రభు ఆర్తత్రాణ పారాయణ, అనాథ రక్షక, ఆపదలోనున్న గజేంద్రుని నిండు సభలో అవమాన పాలగుచున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధంగా ఈ పిశాచముల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థన విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగినది. మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం అయినది, మమ్ము రక్షించండి అని ప్రాధేయపడిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకుని, ఓయి, మీరెవరు? ఎందుకు మీకు ఈ రాక్షస రూపంబు కలిగెను? మీ వృత్తాంతం తెలుపుడని పలుకుగా వారు, విప్రపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టాపరులు. మీ దర్శన భాగ్యం వలన మాకు పూర్వజన్మ మందలి జ్ఞానం కొంత కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలుగుదు అని అభయమిచ్చింది. అందుకు బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతము ఈ విధంగా చెప్పసాగెను. నాది ద్రావిడి దేశము, బ్రాహ్మణుడను. నేను మహాపండితుడనే గర్వం గలవాడినై ఉంటేని. న్యాయ అన్యాయ విచక్షణ మాని పశువలే ప్రవర్తించిని. బాటసారుల వద్ద అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనము లాగుకొనుచు దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులు సుఖపెట్టక పండితులను అవమానపరుస్తూ లుబ్ధుడినై లోకకంటకునిగా ఉంటిని. ఇట్లుండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయు తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గరనున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణములో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన పండితుడిని నేను దూషించి కొట్టి అతని వద్దనున్న ధనమును వస్తువులను తీసుకుని ఇంటి నుండి గెంటి వేచితిని. అందులకు ఆ విప్రుని కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యక్రాంతంగా డబ్బు కూడబెట్టిన చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామగ్రిని దోచుకుంటేవి కాన నీవు బ్రహ్మరాక్షసుడివై నరభక్షణగా నిర్మానుష్య ప్రదేశంలో ఉందువుగాక అని శపించుట చేత నాకు ఈ రాక్షస జన్మ వచ్చినది అని చెప్పాను. బ్రహ్మాస్త్రమైనా తప్పించుకోవచ్చు గాని బ్రాహ్మణ శాపము తప్పించుకోలేం కదా. నా నా అపరాధము క్షమింపుమని వాణ్ణి ప్రార్థించితని. అందులకు అతడు దయతలచి, ఓయి గోదావరి క్షేత్రమందు వటవృక్షము కలదు, నీ వందు నివసించు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతం ఆచరించి పుణ్యఫలమును సంపాదించి ఉండునో ఆ బ్రాహ్మణు వలన పునర్జన్మ నొందువుగాక అని వేడిపోయాను. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపమున నరభక్షణ చేయుచుంటిని కాన ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబం వారిని రక్షించు అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతం చెప్పాను. ఇంకా రెండో రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మల్లో బ్రాహ్మడునే. నేను నీచులు సావాసం చేసి తల్లిదండ్రులు బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అని చేసి వారి ఎదుటనే నా భార్యాబిడ్డలతో పంచభక్ష పరమాన్నములను భుజించడివాడను. నేను ఎట్టి దాన ధర్మములు చేసి ఎరగను. నా బంధువులు కూడా హింసించి వారి ధనం అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించితిని. కాన నాకీ రాక్షసత్వం కలిగెను. నన్ను ఈ పాప పంకముల నుండి ఉద్ధరించండి అని బ్రాహ్మణుడు పాదముపై పడి పరిపరి విధములా వేడుకొనెను. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మడను. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉంటిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండెడివాడను. భగవంతుని ధూపదీప నైవేద్యములు సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను తింటూ నా మరణాంతరము ఈ రూపం ధరించితిని. కావున నన్ను కూడా పాప విముక్తిని కావించండి అని ప్రార్థించెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడుగా బ్రాహ్మణుడు పిశాచముల దీనాలాపన ఆలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకుడు. వీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యములు మీకు ఈ రూపము కలిగెను. నా వెంట రెండు, మీకు విముక్తిని కలిగింతునని వారిని ఓదార్చి తనతో కొనుపోయి ఆ ముగ్గురికి విముక్తికై సంకల్పం చెప్పుకుని తానే స్వయంగా గోదావరిలో స్నానమాచరించి స్నాన పుణ్యఫలమును ముగ్గురు బ్రహ్మరాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమునకేగిరి. కార్తీక మాసములో గోదావరి స్నానం ఆచరించినచో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకలైశ్వర్యములు ప్రసాదింతురు. అందువలన ప్రయత్నించినా సరే కార్తీక స్నానం ఆచరించాలి. తృతీయ అధ్యాయం మూడవ రోజు పారాయణం సమాప్తం. ఓం శ్రీ గురుభ్యో నమః.